హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శని త్రయోదశి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 15 నిమిషాల మధ్యలో గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోకి కోట్లు నడుచుకుంటూ వస్తాయి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజు సాయంత్రం పూట ఈ నీటిని గుమ్మంపై చల్లితే మీకు ఉన్న శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ నీటికి చాలా శక్తి ఉంటుంది. ఈ నీటిని శని త్రయోదశి రోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 15 నిమిషాల మధ్యలో గుమ్మంపై చల్లితే మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. శని భగవానుడి అనుగ్రహం కలిగితే మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మనశ్శాంతి, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తాయి. పూర్వకాలంలో మన రాజులు కూడా శని త్రయోదశి రోజు శనిని పూజించి మంచి లాభాలను పొందేవారు. ఈ శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం. దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న కోరికలను తీర్చే శుభ ఫలితాలను అందించేవాడు శనీశ్వరుడు. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెబుతున్నాయి. సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున, స్నేహితులు హనుమాన్, కాలభైరవుడు. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కరుణామూర్తి శనీశ్వరుడు. ఈ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శని గ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడని పండితులు చెబుతున్నారు. మరి రేపు శని త్రయోదశి రోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 15 నిమిషాల మధ్యలో గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఇంకా వీడియోలోకి వస్తే అత్యంత బలమైన గ్రహాలలో శని గ్రహం కూడా ఒకటి. అన్ని గ్రహాలలో శనికి మాత్రమే అత్యంత గొప్ప స్థానం ఉంది. ఇక ఈ శని త్రయోదశి రోజు ఉదయం శని హోరా కాలంలో అనగా ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య కాలంలో రుద్రాభిషేకం చేసిన మంచి ఫలితాలు పొందవచ్చు. సాయంత్రం ప్రదోష వేళల్లో అనగా 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో మధ్యకాలంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసినచో శుభ ఫలితాలు పొందుతారు. శనివారం శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ప్రీతికరమైనది. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినమని పెద్దలు పేర్కొంటారు. స్థితి లయకారులు ఇద్దరికి ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. శని త్రయోదశి రోజు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి జిల్లేడు ఆకులు, నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వీటితో పూజించడం వలన శనిదేవుడికి సంతృప్తి చెందుతాడు అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా శని త్రయోదశి రోజు ఈ విధి విధానాలతో శనిని పూజించి శుభ ఫలితాలను పొందండి. ఈ శని త్రయోదశి రోజు సాయంత్రం మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోకి కోట్లు వరదలాగా వస్తాయి. అసలు రేపు శని త్రయోదశి రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి ఇంటిలో ఉన్న శివుడి ఫోటో ముందు లేదా విష్ణుమూర్తి ఫోటో ముందు దీపం వెలిగించండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. చిన్న సైజ్ గ్లాస్ తీసుకొని అందులో నీటిని పోయండి. ఇప్పుడు అందులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఈ పరిహారానికి నల్ల నువ్వులు ఇంపార్టెంట్. నల్ల నువ్వులు లేకపోతే ఒకరోజు ముందే షాప్కి వెళ్ళి తెచ్చుకోండి. ఇప్పుడు ఆ నల్ల నువ్వులను గ్లాస్ వాటర్లో వేయండి. ఒక స్పూన్ నల్ల నువ్వులు వేస్తే సరిపోతుంది. నల్ల నువ్వులు గ్రహ దోషాలను, నరదృష్టిని తొలగిస్తాయి. శని త్రయోదశి రోజు నీటిలో నల్ల నువ్వులను వేసి అందులో ఒక జిల్లేడు ఆకును కూడా వేసి ఆ నీటిని అలా పూజా గదిలో వదిలివేయండి. జిల్లేడు ఆకు, నల్ల నువ్వులు నీటిలోనే ఉంచాలి. ఇక ఈరోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల కల్లా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇప్పుడు మీ పూజా గదిలోనికి వెళ్ళి దీపం వెలిగించి నల్ల నువ్వులు, జిల్లేడు ఆకులు వేసిన గ్లాసును ఆ గ్లాసుకు ధూపం చూపించి మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీకు ఏ పనులలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయో, ఏ సమస్యల వల్ల మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారో అని చెప్పుకొని ఆ గ్లాసును పట్టుకొని మీ ఇంటిలో ఉన్న అన్ని గదుల్లోకి తిరగండి. ప్రతి గదిలో 4 మూలల్లో ఈ నీటిని జిల్లేడు ఆకులతో జీలకరించండి, అంటే చల్లండి. వీటిని చల్లేటప్పుడు నల్ల నువ్వులు కూడా బయటకు వచ్చేలాగా బాగా కలిపి చల్లాలి. అన్ని గదులలో 4 మూలల్లో చల్లి ఆ తరువాత ఇంటి గుమ్మంపై ఈ నీటిని పోసేయండి. గడపపై పోయాలి. గడపపై కుడివైపు ఇంకా ఎడమ వైపున కొంచెం కొంచెం నీటిని పోయాలి. ఈ విధంగా గుమ్మంపై నల్ల నువ్వులు వేసిన నీటిని పోయటం వల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోట్లకు అధిపతులుగా మారిపోతారు. ఆ గ్లాసులో వేసిన జిల్లేడు ఆకును గుమ్మం పక్కన పెట్టండి, ఎక్కడా పడేయకండి. ఈ పరిహారం రేపు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో పూర్తి చేసుకోవాలి. ఇక మరుసటి రోజు ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. మీ ప్రతి గదిలో 4 మూలల్లో కూడా చల్లిన నల్ల నువ్వులు ఊడ్చి డస్ట్బిన్లో పడేయండి. ఆ తర్వాత గుమ్మంపై చల్లిన నల్ల నువ్వులను కూడా శుభ్రంగా తుడిచి డస్ట్బిన్లో పడేయాలి. గుమ్మంపై చీపురు పెట్టకూడదు కాబట్టి ఒక క్లాత్తో ఆ నల్ల నువ్వులను పక్కకు తీసి వాటిని డస్ట్బిన్లో పడవేయండి. జిల్లేడు ఆకులు కూడా డస్ట్బిన్లో పడేయాలి. అయితే కొంతమంది డస్ట్బిన్ను ఇంటి లోపల అంటే హాల్లో లేదా కిచెన్లో పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంటి బయట పెట్టుకున్న డస్ట్బిన్లో ఈ నల్ల నువ్వులను, జిల్లేడు ఆకులను పడేయాలి. ఇలా నల్ల నువ్వులను నీటిలో నానబెట్టి గుమ్మంపై చల్లితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజున సాయంత్రం గుమ్మంపై ఈ నీటిని చల్లి మీకు ఉన్న ఆర్థిక సమస్యలను, ఇతర సమస్యలను తొలగించుకొని సంతోషంగా ఆనందంగా జీవించండి. నమ్మకంతో చేయండి, 100% ఫలితాలు వస్తాయి. మంచి రిజల్ట్ అయితే పొందుతారు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు శని త్రయోదశి రోజు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మంపై నీటిని చల్లి మీకు ఉన్న దారిద్రాన్ని తొలగించుకొని సుఖంగా జీవించండి. శనీశ్వరుడు మానవులలోని మాలినాన్ని కడిగి వేస్తాడు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.